హిందూ పంచాంగం ప్రకారం ఈ ఏడాది మార్చి ముప్పైవ తేదీన ఆదివారం నుంచి శ్రీ విశ్వవాసు నామ సంవత్సరం ప్రారంభం కానుంది వైదిక క్యాలెండర్ ప్రకారం చైత్ర నవరాత్రులు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతాయి ఇదేలా ఉండగా జ్యోతిష్య ప్రకారం వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు శుక్రుడి ప్రభావంతో తెలుగు నూతన సంవత్సరంలో వృషభ రాశి వారికి వ్యక్తిగత జీవితం ఉద్యోగం వ్యాపారం విద్యారంగాల్లో అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి మీ కుటుంబ జీవితంలోనూ గౌరవం లభిస్తుంది ఈ రాశి కాలంలో ఏ పని ప్రారంభించినా మంచి విజయం సాధిస్తారు ఈ నేపథ్యంలో వృషభ రాశి వారికి ఆదాయం ఉద్యోగం ఆరోగ్యం విద్యాపరంగా ఎలాంటి ఫలితాలు రానున్నాయనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ రాశి వారికి ఉగాది తర్వాత ఆర్థిక అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి ముఖ్యంగా ప్రారంభంలో మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది రాహువు పదకొండవ స్థానం నుంచి రవాణా చేసే సమయంలో వీరికి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంది శనిదేవుని దేవుని ప్రత్యేక అనుగ్రహంతోనూ మీకు ఆర్థిక ప్రయోజనాలు కలగనున్నాయి ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ తిరిగి అందుతాయి సంవత్సరం మధ్యలో గురుడు సంచారం వేళ డబ్బు పొదుపు చేయడంలోనూ విజయం సాధిస్తారు తెలుగు నూతన సంవత్సరంలో ఈ రాశి వారికి గురుడు శని ప్రభావంతో సానుకూల ఫలితాలు రానున్నాయి మీ భాగస్వామితో సంబంధం మధురంగా ఉంటుంది మీ కుటుంబంలో సంతోషం ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది మీ కుటుంబ సభ్యులతో ఒకరికొకరికి అనుబంధం పెరుగుతుంది గురుగ్రహం ప్రభావంతో కొత్తగా పెళ్లి వారికి సంతానం గురించి శుభవార్తలు వినిపిస్తాయి మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా జరుగుతాయి ఈ రాశి వారికి ఉగాది తర్వాత గురుడి ప్రభావంతో విద్యార్థుల పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధించే అవకాశం ఉంది మీరు ఏకాగ్రతతో చదువుతారు ఉన్నత చదువులు చదవాలనుకునే వారికి నూతన సంవత్సరం అనుకూలంగా ఉంటుంది విదేశీ విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీటు సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వృషభ రాశి వారికి కెరీర్ పరంగా తెలుగు నూతన సంవత్సరంలో అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాలు ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది శని గురుడి ప్రభావంతో మీకు శుభ ఫలితాలు రానున్నాయి ఈ రాశి నుంచి శనిదేవుడు పదకొండవ స్థానంలో సంచారం చేసే సమయంలో విశేష ప్రయోజనాలు కలగనున్నాయి ఉద్యోగులకు కార్యాలయంలో కష్టానికి తగిన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది రాహువు సంచారం వేళ చేసే ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు ఈ రాశి వారు తెలుగు నూతన సంవత్సరంలో గురుగ్రహ ప్రభావంతో ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది మీ మనసులో సానుకూల ఆలోచనలు వస్తాయి అయితే మీ ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి లేదంటే మీరు ఊపకాయం సమస్యతో బాధపడాల్సి వస్తుంది మార్చి తర్వాత శనిదేవుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది ఈ సమయంలో మీరు సోమరతనాన్ని వదిలేయాలని మీ దినచర్యను క్రమబద్ధంగా నిర్వహించాలి ఈ రాశి వారికి తెలుగు నూతన సంవత్సరంలో గురుడి ప్రభావంతో ప్రేమ జీవితంలో ప్రారంభంలో శుభ ఫలితాలు వస్తాయి అయితే సంవత్సరం మధ్యలో రాహువు కేతువు ప్రభావంతో మీ ప్రేమ సంబంధాల్లో కొన్ని సమస్యలు ఎదురవుతాయి ఏప్రిల్ నుంచి శనిదేవుని దృష్టి ఐదో స్థానంపై ఉంటుంది కాబట్టి మీ ప్రేమ సంబంధాల్లో నిజాయితీని కొనసాగించాలి అప్పుడు మాత్రమే మీ ప్రేమ జీవితంలో ఆనందంగా ఉంటుంది తెలుగు నూతన సంవత్సరంలో వృషభ రాశి వారు ప్రాణాయామం ధ్యానంతో ప్రతిరోజు ప్రారంభించాలి ప్రతిరోజు ప్రాణాయామం చేయడంతో పాటు మీ ఇంట్లో స్ఫటిక యంత్రాన్ని ప్రతిష్ఠించాలి అలాగే ప్రతిరోజు శ్రీ లక్ష్మీ సూక్తులను పఠించి నెయ్యితో దీపం వెలిగించాలి ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి